సకల జీవరాశులు జీవించేటటువంటి ఈ భూమి మీద కొన్ని జీవుల్ని మనం ఎప్పుడూ చూడం. అటువంటి ఒక చిన్న జీవిని మీకు చూపిస్తాను, చూడండి. చూస్తున్నారుగా సృష్టిలోని వింతలు. ఒక్కొక్కసారి వింటాం, మరొకసారి చూస్తాం. అచ్చం ఆకులాగే పోలి ఉండే ఈ పురుగు బహుశా గొంగళి పురుగు జాతికి చెందినది అయి ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. మీరు తెలిస్తే దాన్ని కామెంట్ చేయండి, దాన్ని ఏమంటారు? చూశారు కదా ఎంత గమ్మత్తుగా ఉందో. ఒక ఆకులాగే ఉంది ఆ పురుగు. నేను ఎప్పుడు ఇంతవరకు చూడలేదు. మీరు చూస్తే కామెంట్ చేయండి.